హాయ్ అండి, welcome back to our channel. ఏంటి ప్యాకెట్ తీసుకొని వచ్చింది అనుకుంటున్నారా? ఎస్ అవునండి, మల్టీ మిల్లెట్స్. నేను ఇవి మల్టీ మిల్లెట్స్ సపరేట్ తీసుకొని జల్లిద్దామని చెప్పేసి అయితే షాప్కి వెళ్ళా. కానీ అక్కడనైతే కొన్ని దొరికినాయి, కొన్ని దొరకలేదు. నాకైతే వన్ వీక్లో వస్తే మీరు ఈ ప్యాకెట్ అయితే తీసుకోండి అని చెప్పారు. చూడండి, ఇది five hundred grams one eighty rupees పడింది. దీంట్లో క్యాలరీస్ ఇవన్నీ చూపించా కదా, పర్లేదు, నాకైతే పర్లేదు అనిపించింది. సో how to prepare అనేది కూడా ఉంది దీంట్లో. అట్లా అని చెప్పేసి అయితే నేనైతే తీసుకున్నా. ఈ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అంటే హాఫ్ కేజీ అయిపోయిన తర్వాత మనమైతే మన పిల్లలు ఎలా తింటారో అని చెప్పేసి అయితే ఒకళ్ళు తింటే మనం డైరెక్ట్ పట్టించేసుకుందాం అని చెప్పి నేనైతే ఫస్ట్ తీసుకున్నా అండి. ఇప్పుడు మనం ఉన్న జనరేషన్లో ఫుడ్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అది ఇంకా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. రెగ్యులర్ ఫుడ్ పెట్టినా కూడా హెల్త్కి అస్సలు మంచిది కాదు. నేను మా పిల్లలకు మేము రెగ్యులర్ ఫుడ్డే పెడుతుండేనండి. కానీ మా పిల్లలిద్దరికీ మోషన్ ప్రాబ్లం స్టార్ట్ అయింది. ఎందుకంటే తను వాళ్ళు వాటర్ తక్కువ తీసుకుంటారు, మేము ఎలాంటి ఫ్రైలు కూడా తినం, అయినా కూడా మా ఇద్దరు పిల్లలకు మోషన్ ప్రాబ్లం అయిపోయింది. సో నేను మొత్తానికి మా ఫుడ్ అయితే మెనూ చేంజ్ చేద్దామని చెప్పేసి అయితే నేనైతే డిసైడ్ అయిపోయానండి. ఇలా హాస్పిటల్ ఖర్చు చేసే బదులు ఫుడ్డే చేంజ్ చేద్దాం పిల్లల పిల్లల కోసం అని చెప్పేసి, అందుకొకటి నేను హెల్తీ ఫుడ్డే వాళ్ళకి ఇవ్వాలని చెప్పి నేనైతే డిసైడ్ అయిపోయా. ఓకే అన్నాడు మా హస్బెండ్ కూడా. సో అందుకని చెప్పేసి పిల్లల కోసమే అండి. నేనైతే ఫస్ట్ టైం మొన్న ప్రీవియస్ వీడియోలో చూసే ఉంటారు మీరు, నేనైతే రాగి దోశ ప్రిపేర్ చేయడం ఫస్ట్ టైం అండి. సో మా దగ్గర ఒక అక్క చెప్పింది నాకు ఇలా చేయాలని. నేను కూడా ఫోన్లో యూట్యూబ్లో కొట్టి చూసా. సో నాకైతే ఇంకా ఆ యూట్యూబ్ ఫాలో అయ్యి చెప్పేసి నేనైతే ప్రిపేర్ చేసాను. నాకైతే ఫుల్ సక్సెస్ అయిందండి. నేను రాగి దోశ చేస్తుండే మా పెద్ద పాప నాకు నల్లగా ఉంది దోశ వద్దు, నాకు వైట్ కలర్ కావాలన్నది. అయినా కూడా బలవంతంగా తినిపించిన. ఆ తర్వాత ఇంకో నెక్స్ట్ దోశ కావాలని తనే తిన్నది. సో పిల్లలకు అంత బలవంతంగా పెట్టినా కూడా హెల్దీ ఫుడ్ ఖచ్చితంగా బలవంతంగానే పెట్టాలండి, వాళ్ళు అలవాటు అయ్యేలాగా. ఒకరోజు నేను మా పాప బీట్రూట్ రైస్ తినదు, నేను వీడియో తీయడం మర్చిపోయా కొంచెం హడావిడిగా. నెక్స్ట్ వీడియోలో బీట్రూట్ రైస్ కూడా ట్రై చేసి మీకు వీడియో అయితే పోస్ట్ చేసిన, వీడియో తీసి మీకోసమే. నేనైతే ఇది తీసుకున్నప్పుడు నాకు షాప్ ఆమె ఏం చెప్పిందంటే, ఇది దోశ బ్యాటర్ లాగా కూడా యూజ్ చేయొచ్చండి, కాకపోతే కొద్దిసేపు నానబెట్టండి అని చెప్పింది. సో సరే ట్రై చేద్దాం, దోశ అంటే పిల్లలు మా పాప బాగా తింటుంది దోశ, అలా అని చెప్పేసి దోశ బ్యాటర్ లాగా ట్రై చేయొచ్చు అని చెప్పి నేనైతే తీసుకున్నా అండి. ఫస్ట్ అయితే దోశ బ్యాటర్ లాగా కలుపుకున్నా, కొంచెం బరక బరకగా ఉందని చెప్పేసి సరే రవ్వ దోశ లాగా ట్రై చేద్దాం అని చెప్పి నేనైతే ఇలా పోసుకున్నా. కొంచెం లైట్గా గీ కూడా అప్లై చేసుకున్నా, కానీ బుగ్గ అయిపోయిందండి. అస్సలు మీరు ట్రై చేయకండి. మనం ప్యాకెట్లలో తెచ్చుకుంది కొంచెం బరక బరక ఉంటుంది, మనం పట్టించుకోవాలంటే జల్లిచ్చినప్పుడు కొంచెం సాఫ్ట్గా పట్టమని చెప్తాం కాబట్టి సో అందులో అయితే ట్రై చేయొచ్చు. ఇది మాత్రం అసలు ట్రై చేయకండి. నేనైతే ఇంకా అదృష్టం చాలా కలుపుకోలేదు, కొద్దిగానే కలుపుకున్నా, ఎందుకైనా మంచిదని చెప్పేసి.
నాకైతే వేస్ట్ అయిపోయింది, బుగ్ అయిపోయింది. కానీ మనం వేస్ట్ చేయం కదా ఫుడ్ని, ఎందుకంటే పైసలు పెట్టి కొనుక్కున్నాం. ఆ లలిత జ్యువెలరీ ఓనర్ చెప్తాడు కదా, పైసలు ఎవరికి ఊరికే రావని. సో మాకు కూడా ఊరికేం రాలేదు, అందుకని వెయిట్ చేయదలుచుకోలేదు. ఒక ఒక ఎలా చెప్పాలి మీకు, వాళ్ళ డైలాగ్ నేను డబ్బింగ్ పెట్టా, ఎందుకంటే నాకు ఈ సిచ్యువేషన్ నాకు అదే గుర్తొచ్చింది. సో అందుకని ఆ డైలాగ్ వేసా. మీరైతే అసలు వేస్ట్ చేసుకోకండి. చూడండి ఇక్కడ దోశ అయితే చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చింది, చూస్తుంటే అర్థమవుతుంది. కానీ మనం దీన్ని కూడా వేస్ట్ చేయలేదండి. నేనైతే అది మిల్లెట్ జావా ప్రిపేర్ చేసుకుంటూ నేనైతే ఇది తినేసా. నేను అసలు కొంచెం కూడా పడేయలేదు, నేను పుణ్యానికి వచ్చిన డబ్బులు అని చెప్పి నాకైతే నచ్చలేదు. సో నెక్స్ట్ జావా అయితే ప్రిపేర్ చేసా అండి. చెప్పా కదా how to prepare అని ఉందని. సో అందులోనే నేనైతే తీసు దాన్ని బట్టే నేనైతే ప్రిపేర్ చేశాను. నేను ఏ యూట్యూబ్ కూడా ఫాలో అవ్వలేదు. ఒక గ్లాస్కు మిల్లెట్ దానికి మిల్లెట్ పౌడర్కు four glass and half glass water, four and half glasses water తీసుకోవాలి. నేనైతే ఇందులో ఫోర్ గ్లాసెస్ వాటర్ తీసుకొని హీట్ హీట్ చేసుకుంటున్నా. ఇంకో వన్ గ్లాస్ మాత్రము ఇందులో పోసుకొని ఇలాంటి ఉండలు లేకుండా అయితే మిక్స్ చేసుకుంటున్నా అండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మరిగే వాటర్లో పోసేసుకోవడమే. మీరు జావా ఎలా ప్రిపేర్ చేస్తారో సేమ్ అలానండి. కొద్దిగా టైం పడుతుంది, ఎందుకంటే ఇది కొంచెం థిక్గా కావాలి. థిక్గా అయినాక మాత్రం మరగబెట్టుకోవాలి, కొంచెం టైం పడుతుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలకు కొంచెం హెల్తీ ఫుడ్ పెట్టేలాగా చూడండి. నేనైతే ఖచ్చితంగా ఫుడ్ విషయంలో కాంప్రమైజ్ కాదలుచుకోలేదు, ఎందుకంటే మేము చాలా ఫేస్ చేస్తున్నాం ఒక ఫైవ్ మంత్స్ నుంచి పిల్లల హెల్త్ ఇష్యూస్ వల్ల. సో ఫుడ్ కొంచెం స్టాండర్డ్గా పెడదాం, ప్రోటీన్ ప్రోటీన్ ఫుడ్ హెవీగా ప్రోటీన్ ఇలా ఉండాలి, ఖచ్చితంగా ట్రై చేద్దామని చెప్పేసి అయితే నేనైతే ఇలా చేస్తున్నా. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా చిన్నపిల్లలకు పెడితే చాలా హెల్దీ. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి గైస్. బాయ్.